తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పరిచిన అభయహస్తం ప్రజాపాలన దరఖాస్తుల సేకరణలో మొదటి రోజు విజయవంతంగా గత పాలకుల పాలనలో ప్రజలకు ఏ పథకాలు అందుబాటులో లేవని, పథకాలు అనేటివి ప్రజల మన్నతి పొందటానికి మాత్రమే నియమించబడ్డాయి అన్నట్లుగా గత పాలకుల తీరును పరిశీలించిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల వద్దకే ప్రభుత్వం వెళ్ళాలి అనే నిస్వార్థంతో ప్రజా దర్బార్ శిబిరాలు గ్రామ పంచాయతీ పరిధిలో నియమించారు. ఈ నియామకంలో మొదటి రోజే వందల సంఖ్యలో దరఖాస్తులు రావటం ఆశ్చర్యం. గత పాలనలో పాలకుల పనితీరు విషయమై మీడియా ముఖంగా ఎన్నో నమ్మలేని నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఈ కార్యక్రమంలో సంబంధిత జిల్లా అధికారులతో సహా పలు శాఖలకు చెందిన మండల అధికారులు కూడా పాల్గొన్నారు. ఎండి రఫీక్ డిపిఆర్ఓ ఆదేశాల మేరకు జానపద గీతాలతో ఆరు గ్యారంటీ పథకాల గురించి ప్రజల్లో అవగాహన కార్యక్రమం ప్రత్యేక బృందంతో చేపట్టారు. దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర అభయహస్తం దరఖాస్తు స్వీకరణలో మొదటి రోజులో ఉన్నాం మనం. పూర్తిగా ములుగు జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆయా ప్రాంతాల్లో కానీ పంచాయతీ ఆఫీసులు మొత్తం కూడా కలకల్లాడుతున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఇప్పటిదాకా ఎంతమంది రేషన్ కార్డులు లేవు, ఎంతమందికి వితంతు పింఛన్లు లేవు, ప్రజల సమస్యలు ఎంతవరకు ఉన్నాయి అనేది పూర్తిగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే బయలుపడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే ఇదే అంశంలో వెంకటాపురం మండలం మినీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. పూర్తిగా పూర్తిగా అధిక సంఖ్యలో అధిక సంఖ్యలో ఎవరైతే సమస్యలతో ఉన్నారో, సమస్యలతో సతమతం అవుతున్నారో అధిక సంఖ్యలో దరఖాస్తుల సేకరణ అయితే జరుగుతుంది. ఇదే విషయంలో ఆ మన మధ్యన ఒక దంపతులు ఉన్నారు. పూర్తిగా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళకి ఎప్పుడు పెళ్ళయింది, ఇప్పుడు దాకా రేషన్ కార్డు వచ్చిందా రాలేదా, రేషన్ కార్డు లేకుండా ఆ కేసీఆర్ రెండు పడకల గదికి ఎలా అర్హులైతారు, కేవలం ఆ అసెంబ్లీలో మాట్లాడడానికి మేము అది ఇచ్చాం ఇది ఇచ్చాం అని చెప్పేసి చెప్పుకోవడానికి మాత్రమే పథకాలు ఉన్న పరిస్థితి కనపడుతుంది. దాదాపు పెళ్ళైన కొన్ని సంవత్సరాలకి కూడా రేషన్ కార్డు లేకపోతే వాళ్ళు డబల్ బెడ్రూమ్కి నిజంగా అర్హులా అనే విషయం పూర్తిగా ఒక మహిళ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
బీసీ
బీసీ మరుగుడు, వెంకటాపురం మండలం బీసీ మరుగుడు నుంచి వచ్చారా? పెళ్ళై ఎన్ని సంవత్సరాలైంది?
రెండు సంవత్సరాలు
పెళ్ళై రెండు సంవత్సరాలు అయిందా? మరి రేషన్ కార్డు పెట్టుకోలేదు, అప్లికేషన్ ఎప్పుడు పెట్టుకోలేదా?
పెట్టుకున్నాం కానీ రాలేదు. పంచాయతీలో అది మీ సేవలో ఎంఆర్ఓ
ఎంఆర్ ఆఫీసు.
ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా పెట్టుకున్నారు కానీ దరఖాస్తు రాలేదు.
పెట్టుకున్నాం కానీ దరఖాస్తు.
మరి పర్టికులర్గా రెండు మూడు సంవత్సరాలు అయిందంటున్నారు పెళ్ళయ్యి. ఆ ఇవాళ రోజునే మీరు దరఖాస్తు పెట్టుకోవడానికి వచ్చారు అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు రేషన్ కార్డు వస్తుందన్న అభిప్రాయంతోనే వచ్చారా?
అవును, కాంగ్రెస్ ప్రభుత్వంలో రేషన్ కార్డు వస్తుంది అనేసి వచ్చినాం. మరి ఈసారి అన్న వస్తుందో రాదో.
కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తం దరఖాస్తు స్వీకరణలో ఎన్నో ప్రజలు ఎలాంటి తెలంగాణ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది అయితే చాలా క్లుప్తమైన విషయాలు అయితే ఇప్పుడిప్పుడే మొదటి రోజునే వెలుగులోకి వస్తున్న పరిస్థితులు అయితే కనపడుతుంది. గత పాలకులు చెప్పినటువంటి మాటలు ఎలా ఉన్నాయంటే పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం అంతా కూడా బంగారు తెలంగాణ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎంతో అపురూపమైన పరిపాలన, ఎన్నడూ లేని ఇతర రాష్ట్రాలలో లేని పరిపాలన, ఎటువంటి సమస్యలు లేకుండా తెలంగాణ ప్రభుత్వం చాలా క్షుణ్ణంగా పరిశీలించి మారుమూల గిరిజన ప్రాంతాల్లో కూడా అభివృద్ధి చేస్తున్నామని అయితే గత పాలకులు చెప్పడం జరిగింది. ఏదైతే నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే ఇవాళ ఇవాళ సమస్యల గురించి, ప్రజాపాలన సమస్యల గురించి దరఖాస్తు సేకరణలో కొన్ని నమ్మలేని నిజాలు, ఇది కూడా సమస్యేనా, ఇవి కూడా సమస్యలేనా, ఇలాంటి సమస్యలని మండల అధికారులు ఇప్పటిదాకా ఉన్నతాధికారుల దృష్టికి కానీ డిస్టిక్ అధికారుల దృష్టికి కానీ ఎందుకు తీసుకెళ్లలేకపోయారు అనే విషయంపై Ck News ప్రత్యక్ష ప్రత్యక్ష అన్వేషణలో భాగంగా మన దగ్గర ఒక వృద్ధులు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్య కోసం వచ్చారు, ఏ దరఖాస్తు పట్టుకుని వచ్చారనే విషయం ఆ వృద్ధుడి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తాతగారు చెప్పండి, మీరు ఎందుకు వచ్చారు?
పింఛను పింఛను కాగితం కావాలి. పింఛను దరఖాస్తు పెడదామని.
పింఛన్ దరఖాస్తు పెడదామనా? మీకు ఇదివరకు పింఛన్ రాలేదా?
రాలేదు.
అంటే మీ ఇంట్లో మీకు ఒక్కరికి రాలేదా, ఎవరికి రాలేదా?
ఇప్పుడు మా ముసలమ్మ ఉందని చెప్పి వచ్చింది. ఆ పోయే సంవత్సరం దాటింది. మళ్ళీ
అంటే మీ భార్య ఉన్నప్పుడు మీ ఇంట్లో పింఛన్ వచ్చింది, మీ భార్య చనిపోయి రెండు సంవత్సరాలు సంవత్సరంన్నర అవుతుంది. మీరు మరి మీకు ఇప్పుడు ఇంట్లో ఎవరు పింఛన్కి అర్హులు కాదు, అర్హులు ఎవరికి ఇది రావట్లేదు.
ఎవరు రావటం లేదు.
మరి పెట్టుకున్నారా?
అప్పుడు పెట్టాం కానీ అది రాలే కాగితం.
పెట్టారు. మండల అధికారుల దగ్గర మీరు అయ్యా నా భార్య చనిపోయింది, ఆ ఆసరా పింఛన్ కోసం నేను అది నాకు వచ్చే నాకు వచ్చే విధంగా చేయండి అయ్యా అని చెప్పేసి మండల అధికారుల దగ్గర మీరు అప్లికేషన్ పెట్టారా?
పెట్టాం, రాలేదు
పెట్టారు కానీ రాలేదు.
ఒక చుట్టూ ఏంటి, మూడు చుట్లు పెట్టిన.
మూడు చుట్లు రెండు మూడు సార్లు పెట్టినా రాలేదు.
రాలేదు.
ఇప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు న్యాయం జరుగుద్దన్న నమ్మకం మీకుందా?
ఇక ఉందో లేదో పెడతాం, కాగితం పెడతామంటే పెడతాను
ఖచ్చితంగా పెట్టమన్నారు కాబట్టి పెడుతున్నారు.
పెడతాను అంతే.
ఆ పింఛను మీకు వస్తే ఈ వయసులో మీకు పింఛను రావడం అనేది ఆసరా పింఛన్ అన్న పేరుకే జీవం పోసుకునే లాంటి పరిస్థితులు. ఇప్పుడు ఇంట్లో ఏంటంటే మీ భార్యకు వచ్చింది, మీ భార్య చనిపోయారు కాబట్టి మీకు వచ్చే ప్రయత్నం ప్రభుత్వం ఖచ్చితంగా కల్పించాలి.
పంపించాను అంతే.
ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుద్దని చెప్పేసి మీరు వచ్చారు.
మా ఆయనకు వచ్చేదండి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మూడు సుట్లు పెట్టినా కానీ రావట్లేదు. తిరిగి తిరిగి ఊరుకున్నా మళ్ళీ ఇలా పెడదాని వచ్చిన.
ఎన్నిసార్లు పెట్టారు?
మూడు సుట్లు పెట్టిన,
మూడు సార్లు మూడు సార్లు పెట్టారు.
పెట్టిన ఇక్కడ ఇదే
మీది ఎక్కడ మినీ గ్రామ పంచాయతీ? మినీ గ్రామ పంచాయతీ. మీ ఆయన చనిపోయిన తర్వాత మీ పింఛన్ కోసం, ఇది వితంతు పింఛన్ కోసం పెట్టారమ్మా?
మూడు రాళ్ళు పింఛన్కి పెట్టినాం.
ఉండ్రాలు పింఛన్ కోసం పెట్టారు.
పెడితే వెలుగు ఆఫీస్ కాడ పోతే కొడతాం అంటా లేదు, కొట్టిన అంటా లేదు.
పెట్టినా సరే మీకు రాలేదు.
మొన్న కూడా పోతే ఏం మరి మూడో తారీఖున తెలుస్తుందమ్మన్నారు. మళ్ళీ పోతే మళ్ళీ పెట్టాలన్నారు.
ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారా?
ఏం జరుగుతుందని మరి పెడదామని వచ్చినాం మరి ఇవాళ.
నా పేరు ధనలక్ష్మి అండి. ఇది సదరపు క్యాంప్ నుంచి వచ్చిన సర్టిఫికెట్ మా ఆయనది, వికలాంగ సర్టిఫికెట్ ఇది. ఇంత ముందు మేము గతంలో చాలా చోట్ల ఎంఆర్ఓ గారికి, మీ సేవలో, ఎండి ఆఫీస్లో అప్లికేషన్ ఇవ్వటం జరిగింది. నాలుగైదు సంవత్సరాలు తిరిగిన తర్వాత సదరపు క్యాంపులో ఈ సర్టిఫికెట్ ఇవ్వటం జరిగింది. ఇది ఇచ్చి రెండో సంవత్సరం కూడా వస్తుంది. దీని గ్యారంటీ కూడా రెండు సంవత్సరాలకే ఇచ్చారు దీని వారంటీ. ఇంకొక రెండు నెలలు అయితే దీని టైం కూడా అయిపోద్ది. ఇది సర్టిఫికెట్ ఇచ్చాక అడిగితే సైట్ ఆఫ్ చేశారమ్మా, ఇప్పుడు మేమేం చేయలేమన్నారు. ఎప్పుడు వెళ్ళినా అదే మాట చెప్తున్నారండి. దీని టైం అయిపోతుంది, మళ్ళీ ఇది టైం అయిపోతే ఇది పని చేయదు. రెవెన్యూలు చేసుకోవాలంటే మరి ఎక్కడికి వెళ్ళాలో ఏంటో కూడా నాకు తెలీదు. ఆన్లైన్ చేయించుకోమంటున్నారు, మళ్ళీ టైం అయిపోతుంది. మరి పింఛన్ అయితే రావట్లేదండి. రెండు సంవత్సరాలకే ఇచ్చారు. ఈ మరి గత సంవత్సరం గత ప్రభుత్వంలో మాకైతే దీని ద్వారా పింఛన్ రాలేదు. ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం తరపునైనా మాకు పింఛన్ రావాలి. అందుకోసమని మళ్ళీ మేము దరఖాస్తు చేసుకోవటం కోసం వచ్చాం. దీని టైం అయిపోతే ఇది వేస్టేనండి. ఎక్కడికి వెళ్ళాలో ఏంటో మేము తిరగటం కూడా పెద్దగా నాకు తెలీదు. కాబట్టి ఈసారైనా ఈ ప్రభుత్వం అయినా ఈ సైట్ ఓపెన్ చేసి మాకు పింఛన్ మంజూరు చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
నేను అనగా ఎస్ సమ్మయ్య, తహసీల్దార్ వెంకటాపురం. మన కాంగ్రెస్ ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అభయహస్తం కింద ప్రజల వద్దకు పాలన తీసుకుంటూ దానిలో భాగంగా ఆ ఎన్నికల ముందు భరో ఎన్నికల ముందు హామీలు ఏదైతే ఉన్నాయో ఆరు హామీలు అమలు చేసింది. అందులో ఒకటి బస్సు సౌకర్యం, ఆల్రెడీ ఆ పథకం నడుస్తూనే ఉన్నది. ఇప్పుడు ఇంకా మహాలక్ష్మి, రైతు భరో భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకం కొరకు మరియు ఇలాంటి పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ మీరు కార్యాలయం చుట్టూ తిరిగితే ఎలాంటి పని కాదు అని ప్రభుత్వం గమనించి ఇది ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చింది కనుక దీన్ని మీరు తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి. అయితే మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం అందుతుంది. గ్యాస్ కనెక్షన్కు ఐదు ఐదు వందల రూపాయలే, రైతు భరోసా కింద పదిహేను వేలు అంతకుముందు ఉండే, అంతకుముందు ఇప్పుడు ఇస్తుంది. తర్వాత సాగు చేస్తున్న భూమి వివరాల వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ పథకం కింద పన్నెండు వేలు చొప్పున, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కూడా మీరు ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ చేసేదానికి అన్ని విధాల కాంగ్రెస్ ప్రభుత్వం సన్నద్ధమైంది కనుక మీరు ఈ ప్రజలు ఇట్టి విషయాన్ని ఇంతకుముందు నా రెండు నా రెండు వేలు ఉండే, ఇప్పుడు రెండు వేల నుంచి నాలుగు వేల వరకు కూడా పెంచారు. వికలాంగులకు మూడు వేలు ఉండే, ఇప్పుడు ఆరు వేల వరకు కూడా పెంచారు. వీటిని అన్నింటినీ మీరు వాడుకున్న విషయమై మీకు ఫారాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇటు ఫారాలు సక్రమ ఇది మొదలుకొని ఆరు రోజుల వరకు కంటిన్యూయేషన్ ఉంటుంది కనుక ఎవరు అధైర్యపడకుండా ఈ ఫారాన్ని నీట్గా నింపి ఆ ఇంటి పేరు, తర్వాత ఇంటి పేరు, ఆధార్ కార్డ్ నెంబరు, రేషన్ కార్డు, ఇది ఆన్లైన్ బాపతి జిరాక్స్ ఇవన్నిటిని పట్టుకొని వచ్చి తర్వాత ఎలాంటి లోపాలు లేకుండా మంచిగా నీట్గా నింపించినట్లయితే మీకు కాంగ్రెస్ ప్రభుత్వం వెన్నంటి ఉండి అన్ని విధాల సాయం చేసేటట్టున్నది కనుక మా అధికారులను కూడా మీరు ఇబ్బంది పెట్టుకుంటా మీరు కూడా సకాలంలో స్పందించి అందరూ మా మీరు మాకు సహకరించినందుకు మరి ఇంకా కూడా మేము ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఈ ప్రోగ్రాం నడుస్తుంది కనుక ఇన్ని విషయాలు ఈ ప్రభుత్వం చేపట్టినందుకు మేము కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
నమస్తే, నా పేరు రాచ నాగేశ్వరరావు. తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏదైతే ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అంశాలు ఆరు గ్యారంటీ స్కీమ్స్కి సంబంధించి మరి వాళ్ళ రాష్ట్ర జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున మరి ప్రజల వద్దకే పాలన, అధికారులని ఆఫీసులో తిరగకుండా ప్రభుత్వమే మరి దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ మొత్తం కూడా ముద్రణ చేసి మరి వాళ్ళ ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చి మరి ఆరు గ్యారంటీ స్కీములు ఏదైతే ఇప్పుడు రేషన్ కార్డ్స్ కానీ లేదంటే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అదేవిధంగా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఆ రోజు మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి అంశాలను అమలు చేసే దాంట్లో రెండు మరి స్కీమ్స్ని ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసిన విషయం మరి యావత్ రాష్ట్ర ప్రజలకు తెలిసిందే. కాబట్టి ఇదంతా కూడా ప్రతి ఒక్కరు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్కీమ్స్ను యూటిలైజ్ చేసుకోవడానికి అధికారులంతా కూడా మేము మరి షెడ్యూల్ ప్రకారం ఎక్కడెక్కడ ఈ యొక్క గ్రామ సభలు నిర్వహించబడుతుంది. ఈ రోజు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మొదలు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరో తేదీ వరకు కూడా ఈ యొక్క మరి గ్రామ సభలు నిర్వహించబడుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అర్హులకి పేదవారికి మరి ఈ యొక్క సంక్షేమ పథకాలు అందించాలనేటువంటి దృఢ నిశ్చయంతో మరి వాళ్ళ ప్రజల వద్దకే పాలన తీసుకురావడం అనేది మరి ముదాహం, అభినందనీయం. అదేవిధంగా భద్రాచలం శాసనసభ్యులు మరి డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు ఎమ్మెల్యే గారు కూడా మమ్మల్ని దీన్ని ఐదు మండలాలకు సంబంధించి మరి మమ్మల్ని కూడా నిరంతరంగా దీని మీద పర్యవేక్షణ చేస్తూ అర్హులు ఎవరైతే ఉన్నారో ఈ సంక్షేమ పథకాలు అర్హించి ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా అంతిమ ఉద్దేశం ప్రజలకు సేవ చేయడమే, ఆ యొక్క మరి అభివృద్ధి సంక్షేమ పథకాలు అర్హులు అందించేటువంటి ఉద్దేశమే అనే ఉద్దేశంతో పనిచేసే వ్యక్తులు. కాబట్టి మరి మమ్మల్ని కూడా మరి భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు మరి వారి యొక్క ఆదేశాల మేరకు ఈ గ్రామ సభలు ఎలా నిర్వహిస్తున్నారు, ఇక్కడ ప్రజలకి ఏమన్నా అవసరాలు ఉంటే కనుక మీరు కూడా ఆ యొక్క వేదికని పంచుకొని ఆ ప్రజలకి అధికారులకి మరి అదేవిధంగా ప్రజలకి వారధిలాగా ఉంటూ ఆ యొక్క దరఖాస్తులు వాళ్ళకి ఇచ్చి ఆ వాళ్ళకి తెలియని విషయాలు ఉంటే తెలియజెప్పి మరి ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అర్హులకు ఇస్తున్నటువంటి ఈ యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫలాలు మరి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందే విధంగా మరి అవకాశం కల్పించమని భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు గారి యొక్క ఆదేశాల్లో భాగంగా మేము కూడా ఒక పౌరుడిగా లీడర్గా మరి మరి ఎమ్మెల్యే గారికి మరి అత్యంత అనుచరు మన ఫాలోవర్గా ఉంటూ మరి వారి ఆదేశాల్లో భాగంగా ఇవాళ మేము కూడా దీన్ని విజిట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. గౌరవ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రజాపాలన మరి అని వారు మేనిఫెస్టోలో చెప్పి ఆ రకంగా ఇవాళ ప్రజల వద్దకే అధికారులు తీసుకొచ్చి మరి ఆ దరఖాస్తులు తీసుకోవడం అభినందనీయం ఉదాహం. వారిని రాష్ట్ర మరి ముఖ్యమంత్రి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ తప్పకుండా మేము కూడా ఇప్పుడు అభివృద్ధిలో పాలు పంచుకుంటాం, తెలియని విషయాలు ఉంటే ప్రజలకి అధికారులకి వారధిలాగా ఉంటాం. మరి ఇవాళ ప్రజల వద్దకే పాలన వస్తుంది అంటే ప్రజలు కూడా సంతోషంగా మాకు మంచి రోజులు వచ్చాయి, మేము అర్హులం, ఈ సంక్షేమ పథకాలు అందిపుచ్చుకుంటాం అనేటువంటి సంతోషంతో ఈ గ్రామ సభలు వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో మరి ఉపయోగించుకున్నారు. వాలంటీర్లు కూడా చక్కగా ఇక్కడ వాళ్ళ దరఖాస్తులు ఫిల్ చేయడం, ఇబ్బందులు లేకుండా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తున్న అధికారులు కూడా చిత్తశుద్ధితో మరి యొక్క దరఖాస్తులు తీసుకున్నారు. ఇంకోటి ఏంటంటే ఇది నిరంతర ప్రక్రియ. ఆరో తారీఖు వరకు ప్రభుత్వం ఇది మరి వాటి నుంచి పార్టీ రాష్ట్ర ఆవిర్భావం దినోత్సవంగా పెట్టారు. ఇక నుంచి కూడా అది తహసీల్ ఆఫీసులో, ఎంపీడీ ఆఫీసులో, గ్రామ పంచాయతీల్లోనూ మరి దరఖాస్తులు స్వీకరించే రేషన్ కార్డు లేని వాళ్ళకి కానీ, ఇందులో ఇల్లు లేని వాళ్ళకి కానీ, మరి పెన్షన్లు ఇటువంటి వాళ్ళందరికీ నిరంతరంగా జరుగుతూనే ఉంటాయి అని చెప్పేసి గౌరవ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్పడం చాలా సంతోషం. కాబట్టి ఇది కూడా ప్రజలు పరిగణన తీసుకొని కంగారు పడకుండా ప్రశాంతంగా సంక్షేమ పథకాలు అందిపుచ్చుకునే విధంగా మరి ముందుకు వెళ్ళి మరి తెలంగాణ రాష్ట్రం మరి సుభిక్షంగా ఉండాలి, మరి అర్హులకి పథకాలు అందాలని చెప్పేసి దాంట్లో మా వంతు కూడా మేము సహకారం అందిస్తామని మరి ఈ యొక్క మీడియా ద్వారా మరి సమస్త ప్రజానికానికి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you so much. నమస్కారం.
ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పరిచినటువంటి ఈ యొక్క అభయహస్తం ప్రజల సమస్యపై దరఖాస్తు స్వీకరణ అనే విషయంలో పూర్తిగా తెలంగాణ సాంప్రదాయాన్ని పర్టికులర్గా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పాటిస్తుందని అనుకోవచ్చు. ఏదా ఏదైతే పూర్తిగా ఇటు తెలంగాణ సాంప్రదాయమైన జానపద గీతాలు ఏదైతే ఉన్నాయో పలు గ్రామాల్లో కానీ పలు విషయాల్లో కానీ పూర్తిగా ఎంత చదివినప్పటికీ ఆయా ప్రాంతాల్లో కూడా ఇంకా నిరుద్యోగులు, చదువులేని వాళ్ళు ఉన్నారు. కాబట్టి తెలంగాణ వెన్నుముక లాంటిది ఏంటంటే జానపద గీతాలు. పూర్తిగా ఆయా ప్రాంతాల్లో ప్రజలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నియమించినటువంటి గ్యారంటీ పథకాల గురించి ప్రజల్లో అవగాహన కల్పించే క్రమంలో మన మధ్యలో ములుగు జిల్లా నుంచి కొంతమంది స్టాఫ్ అయితే వచ్చారు. పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం నియమించినటువంటి గ్యారంటీ పథకాల గురించి ప్రజల్లో అవగాహన కార్యక్రమం కోసం నియమించబడ్డ టీం మొత్తం మనం చూస్తున్నాం సీకే న్యూస్ స్క్రీన్ లో. ఆ టీంను మొత్తం మనం పర్టికులర్ గా చూస్తున్నాం. అసలు ఏ ఏ ఉద్దేశంతో నియమించబడ్డారు, వీళ్ళు ప్రజలకి ఎలాంటి డెమోని ఇవ్వ ఇవ్వదలుచుకున్నారు అనేది పూర్తిగా క్షుణ్ణంగా వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగు జిల్లా జిల్లా పౌర సంబంధాల శాఖ తెలంగాణ సాంస్కృతిక సారథి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాజాత కళాకారులు మేమంతా ఇవాళ కొత్త పొద్దై మరి తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి మన తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వము, ఆ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీల పథకాలను మరి విస్తృతంగా ప్రతి ఒక్క మా జిల్లా వ్యాప్తంగా, ములుగు జిల్లా వ్యాప్తంగా ప్రతి మారుమూల గ్రామాల్లో కూడా మరి పేద ప్రజలకు అర్థమయ్యేటువంటి విధంగా జానపద బాణీలలో మరి పథకాల యొక్క ఉద్దేశాన్ని, పథకాలపై అవగాహన కల్పించడానికి మా కళాజాత కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మరి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి పౌర సంబంధాల శాఖ మా డిపిఆర్ గారి ఆదేశాల మేరకు మరి కళాకారులు మరి రావుల శంకరన్న కళా బృందం నేతృత్వంలో మరి ఈరోజు ఈ బీసీ మర్రిగూడెం గ్రామానికి రావడం జరిగింది. మరి కొత్తగా ప్రవేశపెట్టినటువంటి ఏదైతే పేదల సంక్షేమం కోసం ఇందిరమ్మ రాజ్యంలో మరి పేదలకు మరి అభివృద్ధి పథంలో ముందు తీసుకుపోవడానికి అభయహస్తం పేరుతోటి ఇవాళ వచ్చినటువంటి ఈ ఆరు గ్యారెంటీల పథకాలను ఈ ఈ రోజు నుండి ప్రారంభం. మరి ఈ ప్రజాపాలన అనేటువంటి పేరుతో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇవి జరుగుతున్నాయో వీటిని ప్రజలకు అర్థమయ్యేటువంటి రీతిలో మా సాంస్కృతిక మరి మా ప్రదర్శనల ద్వారా, మా పాటల ద్వారా, మరి స్వయంగా మేమే పాటలు రాసి ప్రజలకు అర్థమయ్యేటువంటి రీతిలో మరి ప్రజల్ని చైతన్యవంతం చేసేటువంటి కార్యక్రమంలో మేము ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు ఆరు గ్యారంటీ పథకాలను వివరిస్తూ మా రచయిత గాయకుడు మా మిత్రుడు పాట పాడిపిస్తాడు తిరుపతి.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేద సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
ఆ అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
ఆ ప్రజలే ఆనందంగా బతకాలన్నా ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా.
ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా,
ఆ వెలుగోలే ప్రతి మహిళ ఎదగాలన్నా సంకల్పమే సర్కారు లక్ష్యమురన్నా.
సంకల్పమే సర్కారు లక్ష్యమురన్నా.
అందుకే వచ్చెను మహాలక్ష్మి పథకము, నెలకు ఇరవై ఐదు వందలు మీకిచ్చును. అందుకే వచ్చెను మహాలక్ష్మి పథకము, నెలకు ఇరవై ఐదు వందలు మీకిచ్చును. పల్లెకచ్చ ప్రజాపాలన.
పల్లెల్ల వెన్నెలగాయంగో ప్రజాపాలన వచ్చిందో, దీన జనాలను ఆదుకునేందుకు అమ్మాయి వచ్చే చేయూత, గూడు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లొచ్చే, చీకటి పల్లెల వెలుగులు నింప గృహ జ్యోతి పథకమచ్చే, మహిళల పాలిట వరమైన మహాలక్ష్మితో ఇరవై ఐదు వందలు ఏలో ఏలో ఎన్నెల్లో పల్లెల వెన్నెల గాయంలో, ఏలో ఏలో ఎన్నెల్లో పల్లెల వెన్నెల గాయంలో, పల్లెల వెన్నెల గాయంలో ప్రజల పాలన వచ్చిందో,
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలనలో ప్ర- ప్రజల సమస్యలకై దరఖాస్తుల సేకరణలో మొదటి రోజైతే చాలా విజయవంతంగా పూర్తయిందని అనుకోవచ్చు. ఇదే విషయంలో ఆ, ఇది కేవలం తాత్కాలికం కాదు, ప్రతి మూడు నెలలకు ఒకసారి మరలా ఈ యొక్క శిబిరాలు ఏర్పాటు చేస్తాం. ప్రజలెవరు ఆ కంగారు పడద్దని చెప్పేసి అయితే మండల తహసీల్దార్ కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి అమూల్యమైన అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. కేవలం ఇన్ని రోజులు గత పాలనలో కానీ ఇన్ని రోజులు కానీ మండల ఆఫీసుల చుట్టూ, ఆ మీ సేవల చుట్టూ తిరిగిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని, వాళ్ళ సమస్యలను క్షుణ్ణంగా దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయమే ఈ సం- ప్రజా సమస్యల దరఖాస్తు శిబిరం. ఆ పంచాయతీ కార్యాలయానికి కేవలం సంబంధిత శాఖ అధికారులందరూ కూడా ఇవాళ పంచాయతీ ఆయా పంచాయతీలలో పూర్తిగా లీనమై ప్రజల సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి దరఖాస్తులు సేకరిస్తున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. కా- కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఇలాంటి అమూల్యమైన విషయాల్లో ఏదైతే ఆ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ పింఛన్ల విషయంలో కానీ, ఈ ఇళ్ల విషయంలో కానీ ఫ్రాడ్ ఫ్రాడ్ జరిగే అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఫ్రాడ్ జరిగిన విషయాలన్నీ కూడా పూర్తిగా కూడా ఆ తెలంగాణ బడ్జెట్ని కాపాడే విధంగా కూడా ఎవరైతే దొంగ ఎవరైతే ఉన్నారో, దొంగ పింఛన్లు ఏవైతే నడుస్తున్నాయో పూర్తిగా అన్ని కూడా బయట వె- వెలుగులోకి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయని చెప్పేసి ప్రజాప్రతినిధులు కూడా చెప్పడం జరుగుతుంది. Cameraman Alex, video journalist Bhargav, me C K News. Thank you.